నమస్కారం మిత్రులారా, Mantra Tattvam ఛానల్కి స్వాగతం. ప్రపంచంలో అనేక మంత్రాలు ఉన్నాయి, కానీ కొన్ని మాత్రమే మనిషి జీవితాన్ని లోపల నుంచి మార్చగలవు. అటువంటి మహాశక్తి కలిగిన మంత్రం మహామృత్యుంజయ మంత్రం. ఈ మంత్రం మరణాన్ని ఆపే మంత్రం కాదు, మరణ భయాన్ని జయించే మంత్రం. మహామృత్యుంజయ మంత్రాన్ని త్రయంబక మంత్రం అని కూడా అంటారు. ఈ మంత్రం ఋగ్వేదం మండలం 7 సూక్తం 59 మంత్రం 12లో ఉంది. వేద సంప్రదాయం ప్రకారం దీన్ని దర్శించిన ఋషి వశిష్ఠ మహర్షి. మహర్షి మార్కండేయుని కథ ఈ మంత్రానికి ప్రాణం పోస్తుంది. అకాల మృత్యు శాపం ఉన్న శివలింగాన్ని ఆలింగనం చేసుకుని ఈ మంత్రాన్ని జపించిన మార్కండేయుడిని శివుడు రక్షించాడు. అందుకే ఇది మరణాన్ని జయించే మంత్రంగా ప్రసిద్ధి చెందింది. మహామృత్యుంజయ మంత్రం ఇప్పుడు ఒకసారి పఠిద్దాం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షయమామృతాత్. దీని అర్థం ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఓం సర్వసృష్టికి మూలమైన శబ్దం. త్రయంబకం మూడు కన్నులు కలిగిన శివుడు, సృష్టి స్థితి లయలకు అధిపతి. యజామహే మేము భక్తితో ఆరాధిస్తున్నాము. సుగంధిం సువాసనల సర్వత్రా వ్యాపించే కరుణ. పుష్టివర్ధనం ఆయుష్ ఆరోగ్యం బలాన్ని పెంచేవాడు. మూడు కన్నులు కలిగి మా జీవశక్తిని పెంచే శివుని మేము ఆరాధిస్తున్నాము. ఊర్వారుకమివ పండిన దోసకాయల తీగ నుండి సహజంగా విడిపోవడం. బంధనాన్ శరీర భయ కర్మ బంధనాలు. మృత్యోర్ముక్ష్య మరణం నుండి విముక్తి. యమామృతాత్ కానీ దైవ చైతన్యం నుండి కాదు. అసలైన తత్వార్థం, ఈ లోకానికి ఒక ధర్మం ఉంది. ఎవరు ఈ శరీరంతో ఈ లోకానికి వచ్చారో వారు ఒకరోజు ఈ శరీరాన్ని విడిచిపెట్టాల్సిందే. ఇది తప్పించుకోలేని సత్యం. మరి మహామృత్యుంజయ మంత్రం అర్థం ఏమిటి? ఈ మంత్రం మరణం రాకూడదు అని అడగడం కాదు. పండిన దోసకాయ తీగ నుండి బలవంతంగా కాదు, భయంతో కాదు, సహజంగా విడిపోతుంది. అదేవిధంగా ఈ శరీరం తన పని పూర్తయ్యాక ఆత్మ ఈ శరీరాన్ని విడిచిపెట్టడం ఒక సహజ పరిణామం అని నేను భయం లేకుండా అంగీకరించగలగాలి. ఈ శరీరం పడిపోతున్నప్పుడు కూడా నేను సాక్షిగా చూడగలగాలి. ఆత్మ ఈ శరీరాన్ని ధరించింది, ఆత్మ ఈ శరీరాన్ని విడిచిపెడుతుంది, కానీ ఆత్మకు మరణం లేదు. ఆ ప్రజ్ఞ, ఆ సాక్షిభావం నాకు కలగజేయమని ఈశ్వరుడిని అడగడమే మహామృత్యుంజయ మంత్రం అసలైన అర్థం. ఈ మంత్రం యొక్క లాభాలు: అకాల మృత్యువు నుండి రక్షణ, భయాల నివారణ, దీర్ఘాయుష్యువు, మనశ్శాంతి, ఆయుష్ తీరిన తర్వాత శాంతియుత ప్రయాణానికి సహాయం. మహామృత్యుంజయ మంత్రం మరణాన్ని ఆపదు, మరణాన్ని అర్థం చేసుకునే ధైర్యాన్ని ఇస్తుంది. ఓం నమః శివాయ. వీడియో నచ్చితే లైక్ చేయండి, భక్తులతో షేర్ చేయండి, Mantra Tattvam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.